కృష్ణప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయిన తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్ వస్తువులని కోపంగా తగలబెడుతూ ఆ కృష్ణప్రసాద్ గాడి జ్ఞాపకాలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బిందు ఏడుస్తూ నాన్న లేని ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ బిందుతో, బిందు మనం ఎక్కడికి వెళ్ళడం లేదు, ఈ పెద్ద మనిషికి నిజం తెలిసే వరకు మనం ఇక్కడే ఉంటున్నామని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అలా చెర్రీ శరత్చంద్రకు ఎదురు తిరిగి మాట్లాడటంతో శరత్చంద్ర చెర్రీ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అపూర్వ అత్తయ్య మీద ప్రేమతో మీ కళ్ళు మూసుకుపోయాయి. శోభచంద్ర అత్తయ్యని చంపింది మా నాన్న కాదు అపూర్వ అత్తయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో ఏం కూసావురా అంటూ శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు.
మీరు నన్ను కొట్టినా చంపినా అదే నిజం, ఆ నిజం త్వరలోనే మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ని ఇన్స్పెక్టర్ సూర్య బాగా కొడతాడు. భూమి పోలీస్ స్టేషన్కి వస్తుంది. మీ అమ్మను చంపింది, మా అన్నయ్యని చంపింది ఎవరు తెలుసా, ఇదిగో వీడే అంటూ కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని ఇన్స్పెక్టర్ సూర్య పైకి లేపడంతో అప్పుడు కృష్ణప్రసాద్ని పోలీస్ స్టేషన్లో చూసి భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో కృష్ణప్రసాద్ని భూమి ఏ విధంగా విడిపిస్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.